హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి munigakukarivepakupachhadiని ఏ విధంగా చేయాలో చూద్దామండి. మునిగాకులో కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ఔషధ గుణాలు ఉన్నాయండి. మునిగాకులో కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి ఎన్నో విటమిన్లు, పోషకాలు కలిగి ఉన్నాయి. అదేవిధంగా కరివేపాకులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. మునిగాకు కరివేపాకు పచ్చడిని ఈ విధంగా చేసుకొని ఒక నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు రోజుకొక రెండు ముద్దల చొప్పున ఈ పచ్చడి కలుపుకుని తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మరి ఈ నోరూరించే ఈ కమ్మనైన కరివేపాకు మునిగాకు పచ్చడిని ఏ విధంగా చేయాలో చూద్దామండి. కరివేపాకు మునిగాకు పచ్చడి కోసం కరివేపాకుని మునిగాకుని ఈ విధంగా తెంపుకొని ఉంచుకోవాలి. మునిగాకునైతే ఒక్కొక్క ఆకుని ఈ విధంగా తెంపుకొని ఉంచుకోవాలండి. కరివేపాకును కూడా ఈ విధంగా తెంపుకొని ఉంచుకోవాలి. తర్వాత వాటర్తో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కొని పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పెట్టుకోవాలి. వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకొని తర్వాత రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టుకోవాలండి. తర్వాత ఇలాంటిది ఒకటి స్ట్రెయినర్ తీసుకొని, లేకపోతే జాలి లాంటిది ఏమైనా ఉంటే అది తీసుకొని కరివేపాకు మునిగాకును మొత్తం స్ట్రెయినర్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోండి. ఇలా స్ట్రెయినర్లో కరివేపాకు మునియాకును పెట్టుకొని ఉంచితే వాటర్ అన్నీ కింద గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. ఈ విధంగా గిన్నె పైన పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత కరివేపాకును మునియాకును మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం తీసుకొని ఉంచుకోండి. తర్వాత మరొక ప్లేట్లోకి కొంచెం తీసుకొని రెండు ప్లేట్లోకి తీసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఎండలో ఉంచుకోండి. మీరు కావాలనుకుంటే ఒక కాటన్ క్లాత్ అయినా తీసుకొని క్లాత్ పైన ఆరబెట్టుకొని ఉంచుకోండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. ఇలా ఆరబెట్టుకొని ఉంచు ఉంచుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక ముప్పై వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కారంకి తగ్గట్టు వేసుకోండి. ఎండుమిర్చి అనేవి ఎక్కువగా కారం ఉంటే కొంచెం తక్కువగా తీసుకోండి. పచ్చడిలోకి ఎండుమిర్చి అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఎండుమిర్చి ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ కప్ వరకు శనగపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. తర్వాత పావు కప్పు వరకు మినపప్పు వేసుకోండి. మినపప్పు, పల్లీలు, శనగపప్పు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆరబెట్టుకొని ఉంచుకున్న కరివేపాకు మునిగాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కరివేపాకును మునియాకును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇది మొత్తం ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో వాటర్ అనేది ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. మునియాకు కరివేపాకు అనేది ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. దీన్ని ఫ్రై చేస్తే బాగా ఫ్రై చేస్తే వీటిలో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. కొంచెం ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని కడుక్కొని వేసుకోండి. ఇలా చింతపండును వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. చింతపండులోని వాటర్ అంతా పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోండి. మీరు కావాలనుకుంటే పప్పులు వేయించేటప్పుడైనా రెండు టీ స్పూన్ల ధనియాలైనా వేసుకోవచ్చు. ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న పప్పులన్నిటిలోకి మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి ఇప్పుడు ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఇరవై వరకు మిరియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిరియాలు వేయడం మర్చిపోకండి. మిరియాలతోనే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. అదేవిధంగా ధనియాల పొడి మిరియాలతోనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న పప్పులన్నింటిలోకి కొంచెం కొంచెం ఆకును వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ ఇది మెదలకుంటే మిక్సీ జార్లో మెత్తగా కాకుంటే కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కరివేపాకు మునిగాకు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. ధన్యవాదములు.